నేను ఒకటే వాళ్ళు అడుగుతున్నాను, ఆమంచి కృష్ణమోహన్ నా మీద పెట్టినటువంటి ప్రతి కేసుకి అది తప్పుడుదా మంచిదా వేరే విషయం, నేను ఎదుర్కొంటా, నేను సిద్ధంగా ఉన్నా. కానీ ఈ బుక్లో ఉన్నటువంటి ఏవైతే అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలు ఉన్నాయో వాటన్నిటి మీద నువ్వు కేసు పెట్టించుకొని విచారణ ఎదుర్కో. నువ్వు ప్రజాప్రతినిధిగా నువ్వు దానికి సిద్ధపడు. నేను ఇప్పుడు చంద్రబాబు నాయుడిని నేను మీ మీడియా ద్వారా, మన మీడియా ద్వారా మేము ఆయన్ని ప్రశ్నిస్తున్నాను, నేను డిమాండ్ చేస్తున్నా, తక్షణం నన్ను ఆమంచి కృష్ణమోహన్ అదుపులో తీసుకోండి. ఈ పుస్తకంలో ఉన్న విషయాల మీద అతని మీద కేసులు నమోదు చేయండి, స్పెషల్ కోర్టు పెట్టండి. అతని మీద 22 కేసులు ఉన్నాయి, అతని మీద 30 కేసులు ఉన్నాయి, వాళ్ళ అన్న మీద 20 కేసులు ఉన్నాయి, చనిపోయిన వాళ్ళ నాన్న మీద 20 కేసులు ఉన్నాయి. ఇవి ఎంత నేర చరిత్ర కలిగినటువంటి కుటుంబం ఇది. వీళ్ళు చేసే నేరం ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ని చేతిలో పెట్టుకొని వ్యవస్థల్ని నాశనం చేస్తాడు. ఇతను ఒక బ్రోకరు, తారుస్తాడు. రోసే దగ్గర నుంచి అందరికీ పడుచు పిల్లల్ని తార్చినటువంటి ఒక బ్రోకర్ వీడు. ఈ ప్రజాప్రతినిధి ముసుగులో ఉన్నటువంటి ఒక తార్చేవాడు వీడు. వీడు నా మీద దాడి చేయటం, ఇది నా మీద కాదు, NAGARJUNA REDDY మీద దాడి కాదు, ఇది పత్రికల మీద దాడి, ప్రజాస్వామ్యం మీద దాడి. చీరాల ప్రజల్ని నేను ఏదైనా చేయగలనని భయపెట్టి తన గుప్పెట్లో పెట్టుకోవడానికి చేసినటువంటి దాడిగా నేను అనుకుంటున్నాను. కానీ నన్ను కొట్టాడు, నన్ను చంపాలనుకుంటున్నాడు అనేది నేను అనుకోవట్లేదు. ఇది నా మీద ఐదోసారి నన్ను చంపడానికి ప్రయత్నం చేసింది. గతంలో నేను మానవ హక్కుల కమిషన్ ఫిర్యాదు చేశాను, కలెక్టర్కి ఫిర్యాదు చేశాను, జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేశాను, డీజీపీకి చెప్పాను, సీఎంకి పెట్టాను, ప్రిన్సిపల్ సెక్రటరీకి పెట్టాము. ఎవరు కూడా వ్యవస్థలన్నీ అతనికి మొగ్గు ఉండటం వల్లే చీరాల్లో పోలీసులు పోలీస్ డ్యూటీ చేయట్లా, ఆమంచి యూనిఫామ్ వేసుకొని పనిచేస్తున్నారు, ఆమంచి ఏం చెబితే చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కరెక్ట్గా ఉండమనండి, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయమనండి. నా మీద ఇలాంటి జరగడానికి అవకాశమే లేదు. ప్రజలు గతంలో చిరువోలు శ్రీకాంత్ ఎస్పీ, ఒక ఎస్సీ సంబంధించిన ఎస్సీ, అతను కరెక్ట్గా పనిచేశాడని అతన్ని కొజ్జా అన్నాడు, పోలీస్ వ్యవస్థ కొజ్జా అన్నాడు. నేను ఇవాళ ఏదో ఫేస్బుక్లో పోలీసులు తప్పుడు పద్ధతులు వ్యవహరిస్తున్నారు అన్నందుకు నా మీద కేసులు పెట్టాలని పోలీసుల అధికారుల సంఘం మాట్లాడుతూ ఉంది. ఏ పోలీసులకు సంఘం వద్దా? పోలీసు అధికారులకైనా సంఘము? పోలీసులు మనుషులు కాదా? పోలీసు వ్యవస్థ, పోలీసు యూనిఫామ్ గౌరవం పెరగాలని నేను పనిచేశాను. మీరేం చేస్తున్నారు? ఆమంచి కృష్ణమోహన్కి ఊడిగం చేస్తున్నారు. ఏమైపోయింది? డిఎస్పీ ఈ రోజు వరకు ఇంతవరకు మాట్లాడలేదు, ఒక్కడిని అరెస్ట్ చేయలేదు. నడి రోడ్డు మీద పోలీస్ స్టేషన్ ముందు చంపే ప్రయత్నం చేస్తే ఒక్కరిని అదుపులు చేయలేదు. ఇది ఆమంచి కృష్ణమోహన్ నన్ను చంపడానికి చేసినటువంటి కుట్ర, పక్కా స్కెచ్ తోటి జరిగింది. ఆ కనుక భాష పత్రికలో కనుక అబద్ధాలు అవాస్తవాలు అయినా ఉంటే మా ఇద్దరిని చీరాల గడియార స్తంభానికి గురి తీయండి.